ఈ ముసలావిడెవరు?
మా అమ్మ అమ్మమ్మకి పెద్దమ్మ కూతురు.
ఓహో, అది సరే. పెళ్లి కూతురు తీసుకురమ్మంటే ఈ ముసలావిడిని తీసుకొచ్చారేమిటి?
ఈవిడే పెళ్లి కూతురు.
I see.
అయ్యో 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 అమ్మో అమ్మో దేవుడోయ్, అయ్యో అయ్యో, ఈవిడ పెళ్లి కూతురేంటి నాయనోయ్? అయ్యయ్యయ్యయ్యో, ముక్కు పచ్చలారని పసిబిడ్డకి ఈవిడ పెళ్లి కూతురేంటి తండ్రి? ఈవిడ 100 వందల పెళ్లి అయినా నాయనోయ్.
అబ్బబ్బే, ఈవిడికి ఇంకా పెళ్లి కాలేదండి, స్వచ్ఛమైన కన్య.
కన్య? ఇదెక్కడ వృద్ధ కన్యరా బాబోయ్?
అవ్వకవ్వక 19వ సంవత్సరానికి పెద్ద మనిషి అయింది. చాప మీద కూర్చోపెట్టగానే ఆనందం తట్టుకోలేక చెంబు దమ్మొట్టేసుకుంది. దాంతో కోమాలోకి వెళ్ళిపోయి మొన్ననే 91వ ఏట స్పృహలోకి వచ్చింది.
సుమంగళిగా కన్ను మూయాలని మునిమామ కోరిక.
శుభం, ఇంకా ఆలస్యం ఎందుకు? నాకు పెళ్లి కూతురు నచ్చింది.
నాకు నచ్చలేదు, నేను ఒప్పుకోను. ఈ గొంతుతో నేను మంత్రాలు చదవలేను, నీ గొంతు కొయ్యలేను, ఈ పెళ్లి నేను చెయ్యలేను.
ఏంటా అలరి? ఇవాళ రేపో పోయే మనిషి దొరికింది. ఆమె ముఖంలో ప్రేతకళ ఎలా నాట్యం చేస్తుందో చూసావా? ఇంతకంటే మనకేం కావాలి?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈడు చూడు అక్కర్లేదా? ఎంత చచ్చిపోయేదైతే మాత్రం నా మొదటి పెళ్ళాం ఫలానా అని చెప్పుకోవడానికి మొహం జలాలా?
అక్కర్లేదు, మనకింతకంటే మంచి సంబంధం దొరకదు. నువ్వు నోరు మూసుకుని ఆవిడికి నేను నచ్చానో లేదో కనుక్కో.
అబ్బాయి ఎలా ఉన్నాడు?
ఏమిటంటున్నావు?
అబ్బాయి ఎలా ఉన్నాడు?
దబ్బా తగ్గింది నాయన, చచ్చి బతికాను.
ఆవిడ కాస్త చెవుడు, గట్టిగా చెప్పండి.
చెవుడా? ఆహా, ఆ డిగ్రీ కూడా ఉందా మహాతల్లికి? అమ్మా, పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు
మీ పెద్ద కొడుకా? ఏం పేరు?
వామ్మో, ఇది మామూలు చెవుడు కాదురా నాయనోయ్, పుట్టు చెవుడురా దేవుడోయ్.
పట్టాభిరాముడా?
కాదమ్మా, ఆంజనేయ స్వామి. ఇదెక్కడ దొరికిందిరా నా కర్మ?
కర్మ కూడా ఉందా చివర్లో?
శర్మేమిటమ్మా నా పిండాకుడు?
నీ రెండో కొడుకు చచ్చిపోయాడా?
అమ్మో, చచ్చిపోయాడంటుందేంటి దేవుడోయ్? ఇది మామూలు చెవుడు కాదు తల్లోయ్. నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషం ఎక్కడా? ఎండిన ఎక్కడా? కట్టెక్కడా? రైలు ఎక్కడరా? నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
ఆవిడకి ఎలా చెప్తే వినపడదు, నేను చెప్తానుండండి. పెళ్లి కొడుకు నచ్చాడా?
చీపాడు, ఆయన చూసేస్తున్నారు బాబు. అయ్యో బాబాయ్, నాకు సిగ్గేస్తుంది బాబు.
సిగ్గా? ఓసని సిగ్గు పిల్లి మొగ్గలయ్యా, మన ఫేస్కి అది కూడానా?
అవును నాయన, అదృష్టవంతురాల్ని, నా కోరిక నెరవేరబోతుంది. సుమంగళిగానే పోతున్నా, నే పోతున్నా, నే పోతున్నా.
నిజంగానే పోయేలా ఉంది. చావక ముందే తాళి కట్టేస్తాను. మంత్రం చదువు,
నే పోతున్నా,
తొందరగా మంత్రం చదువు.
నే పోతున్నా, నే పోతున్నా, నే బాయ.
అయ్యో వెళ్ళిపోయావా ముని మామ? ఇలా జరిగింది ఏమిటి? ఓం నమ శివాయ.
అన్నయ్య,
నా ముద్దుల తమ్ముడు ఎంటర్ అయ్యాడు కదా మరి. నిన్ను రైలు ఎక్కించి తెనాలి తదినే పంపిస్తే ఇక్కడికి ఎలా తగలంటావురా?
మంగళగిరి దగ్గర ట్రైన్ యాక్సిడెంట్ అయిందన్నయ్య. వెళ్ళిన ట్రైన్ వెనక్కి తిరిగి చక్కా వచ్చేసింది. ఇక్కడ ఏమైనా చావుకే దొరికితే కర్మగాని జరిపిద్దామని వచ్చాను.
ఎందుకు నాయనా వాడిని కొట్టి మన పాటలు కొట్టుకోవటం? ఇంకా నీ పెళ్లి ఆ దేవుడే చెయ్యాలి నాయనా. ఎంత ఆవిడ సరే అంతే మాత్రం ఈ భూత్ బంగ్లాలో పెళ్లి ఏమిటయ్యా?
పక్కనే శ్మశానం ఉంది, దెయ్యాలు వచ్చినా రావచ్చు.
అసలే రహస్యంగా చేసుకుంటున్న పెళ్లి అప్పాజీకి మాయ మాటలు చెప్పి ఇక్కడ పెళ్లి చేసుకోవడానికి ఒప్పించేశాను. నోరు మూసుకుని త్వరగా పెళ్లి కానివ్వండి.
ఆడపిల్లి వారు అమ్మాయిని తీసుకుని రండి.
అమ్మయ్యా.
ఓం కేశవాయ నమః, రామాయ నమః, కృష్ణాయ నమః. కూర్చోమ్మా, కూర్చో తల్లి, కూర్చో. ఓం సకృష్ణ ఓం శుక్లాం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం. నాయన మంగళసూత్రధారణ కానివ్వండి. <laughs> మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఇదిగో వేటూరు సీతారామ శాస్త్రి, మాట మాట.
అమ్మో నేను మాటండి బాబు.
ఇదిగో మాట అంటే మాటాలి, మరి మాట వినిపించుకోవా?
అమ్మో నేను మాటండి మాటను. అమ్మో అయ్యో బాబోయ్, నన్ను కొట్టద్దు, చంపద్దు.
ఇప్పుడు నేను చెప్పిన పని చేయలేదనుకో, నిన్ను నిజంగానే చంపేస్తాను.
ఏం చేయాలి?
రేపు నా శోభనం, అక్కడికి నువ్వు రావాలి.
దేనికి? నన్ను బంతాట ఆడుకోవడానికా?
కాదే, నా శోభనం జరిపించాలి.
నా ఇనపాదం సంగతి తెలిసి కూడా నా చేత శోభనం చేయించుకునే దమ్ములు ఎవరుకున్నాయి?
నాకున్నాయి. ఇంతకాలానికి నీ లెగ్గతో పెద్ద పని పడింది.
అయితే 116 సంభావన ఇస్తేనే వస్తాను.
116లా చస్తే ఇవ్వను, 1116లతో కొడతా.
మరి అయితే వదండి.
శోభనం రేపు.